నేటి బాలలే రేపటి పౌరులని, వారికి మంచి నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతో మండలంలోని అన్ని ప్రాథమిక పాఠశాలలకు సేవా దృక్పథంతో తెలంగాణ అమెరికా తెలుగు అసోసియేషన్ TTA ద్వారా నేడు ముప్పై స్కూల్స్కి స్మార్ట్ టీవీలను ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా TTA సభ్యులు స్మార్ట్ టీవీల దాత బండారి మయూర్ మాట్లాడుతూ గత పది సంవత్సరాల క్రితం TTA ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఇప్పటికీ వలిగొండ, పోచంపల్లి, నారాయణపురం మండలంలో ప్రాథమిక పాఠశాలలకు స్మార్ట్ టీవీలు పంపిణీ చేసినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ శ్రీశైలం, బీర్ల శంకరయ్య, హేమేందర్, భరత్, TTA సభ్యులు విమలాదేవి, నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
యాదగిరిపల్లిలో మనము ఈ స్మార్ట్ టీవీ డొనేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణ అమెరికా తెలుగు అసోసియేషన్ సేవా డేస్లో భాగంగా నేను, నా పేరు మయూర్ బండారు, యుఎస్ఏ నుంచి ఇక్కడికి వచ్చి మా గ్రామాలలో వివిధ సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగానే మన యాదగిరిగుట్ట మండల్ అన్ని ప్రాథమిక పాఠశాలలకు స్మార్ట్ టీవీస్ ఈరోజు డొనేట్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ ప్రైమరీ స్కూల్ స్టూడెంట్స్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టు చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది సరిగ్గా చెప్తే వాళ్ళు ఫ్యూచర్లో మంచి సిటిజన్స్ అవుతారు. అయితే మన గవర్నమెంట్ స్కూల్స్లో ఎన్రోల్మెంట్ తక్కువగా ఉంది. ఎందుకంటే సరైన ఫెసిలిటీస్ లేవు, లేకపోవడం, ఇనఫ్ టీచర్స్ లేకపోవడం. సో ఈ డిజిటల్ టీవీస్ వల్ల ఏంటంటే it will supplement the teachers learning program. అంటే వాళ్ళు ఒకళ్ళు చెప్పే కన్నా చదివే కన్నా ఆడియో విజువల్గా చూస్తే వాళ్ళకు బాగా అర్థమవుతుందని చెప్పి ఈ ప్రైమరీ స్టూడెంట్స్కి యూజ్ ఉపయోగపడాలని చెప్పి ఈ టీవీస్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు నారాయణపురం మండల్లో, పోచంపల్లి మండల్, వలిగొండ మండల్ వీటన్నిటికీ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. ఈ ఇయర్ యాదగిరిగుట్ట మండల్కి డొనేషన్ చేస్తున్నాము. సో ఈ టీవీస్, ఈ టీచర్స్ వా ఈ టీవీస్ బాగా ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకొని పిల్లలకి ఎడ్యుకేషన్ మంచిగా ప్రొవైడ్ చేస్తూ గవర్నమెంట్ స్కూల్లో ఎన్రోల్మెంట్ బాగుంటే పేద పిల్లలకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళందరూ పేదవాళ్ళే, దిగువ తరగతి ఇన్కంలో ఉన్న వాళ్ళే. కాబట్టి వాళ్ళకి హెల్ప్ చేయాలని పేదవాళ్ళకి స్కూళ్ళల్లో మంచి ఎడ్యుకేషన్ రావాలని ఉద్దేశంతో ఈరోజు ఈ డిజిటల్ టీవీస్ స్కూల్స్కి డొనేట్ చేస్తున్నాము. అదేవిధంగా మా ఈ ఇయర్ మన T T A తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ పదవ వార్షికోత్సవం జరుపుతున్నాము శిల్పకళా వేదికలో ట్వంటీ ఫిఫ్త్ రోజు ఇరవై ఐదవ తారీఖు. అందరినీ వచ్చి అక్కడ మా ప్రోగ్రామ్స్ అన్నీ చూడవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Health పరంగా ఏమన్నా మీ సొసైటీ నుంచి హెల్ప్ చేసే అవకాశం ఉందా?
హెల్త్ పరంగా అంటే ఇప్పుడు ఈ తెలంగాణ అమెరికా తెలుగు అసోసియేషన్ మన సేవా కార్యక్రమాలు చూసినట్టయితే మెడికల్ క్యాంప్స్ నిన్న మన బిఎన్ రెడ్డి నగర్లో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ వికలాంగులకి వీల్ చైర్స్ ఇవ్వడం జరిగింది వరంగల్లో. అదేవిధంగా ఆర్టిఫిషియల్ లిమ్స్ అంటే ఈ కాలు నడవలేని వాళ్ళకి ఉచితంగా వాళ్ళకి ఆర్టిఫిషియల్ లిమ్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇట్లా హెల్త్కి సంబంధించి కూడా చాలా నిన్నటి ప్రోగ్రాంలో యాక్చువల్లీ చాలా ఆల్మోస్ట్ ఒక ఐదారు వందల మంది షుగర్ టెస్టింగ్, తర్వాత ఈ హార్ట్ టెస్ట్, తర్వాత పళ్ళు మన డెంటల్ డాక్టర్స్, విజన్ డాక్టర్స్ వీళ్ళందరూ వచ్చి ఒక ఆమె అంటుండే అనమాట, నిన్న ఫ్రీగా ఇస్తున్నామని తెలియక మొన్ననే పన్నెండు వేలు పెట్టి టెస్ట్ అని చేయించుకున్నామని. సో ఇప్పుడు హాస్పిటల్స్ ఎట్లున్నాయో మీకు తెలుసు. మనిషి పోయినాక వాళ్ళ మీద డబ్బులు ఎట్లా సంపాదించుకోవాలని అందరు కాదు కానీ మ్యాక్సిమం హాస్పిటల్స్ అట్లే ఆలోచిస్తున్నారు. కాబట్టి వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఖర్చు పెట్టే అంత సర్వీస్ ఫ్రీగా ఒక నిన్న ఐదు వందల మంది ఐదు ఆరు వందల మందికి ప్రొవైడ్ చేసాం TTA నుంచి. మన గణేష్ గారు అని మన TTA వాళ్ళు స్పాన్సర్ చేసిండ్రు. మేము కూడా మా అత్తమ్మ నిన్ననే మాట్లాడుతున్నాను, మన మన డిస్ట్రిక్ట్లో కూడా హెల్త్ క్యాంప్స్ చేయాలంటే ఏంటంటే మన హాస్పిటల్స్ వాళ్ళు కూడా సహకరించాలి, వాళ్ళు కూడా కొంచెం వాళ్ళ నర్సులు కానీ అది ప్రొవైడ్ చేయాలి. ఇక నేను కూడా ఆలోచిస్తున్నా మన మన మండల్లో కానీ మన ఏరియాలో కానీ హెల్త్ క్యాంప్స్ పెడితే బాగుంటుందని.
అంటే ఇన్ ఫ్యూచర్ గ్రామాలలో ఆ, గ్రంథాలయాలు ఏమన్నా ఏర్పాటు చేశారు, ఎక్సర్సైజ్ రూములు కానీ యూత్?
రెండు విషయాలు. గ్రంథాలయం గ్రంథాలయం అంటే ఇప్పుడు ఇప్పుడంతా డిజిటల్ ఏఐ వస్తుంది. మరి ఇప్పుడు ఆ గ్రంథాలయం పెట్టి మనం బుక్స్ అని అందులో పెడితే మరి పిల్లలు చదివే ఓపిక ఉందా? ఇప్పుడు ఏంటంటే వెనకటికి మనకి ఏంటంటే బుక్స్ దొరకక ఏడ బుక్స్ దొరికితే ఆడ చదువుకునేటోళ్ళం.
మాన్యువల్ ఉండే అప్పుడు.
ఇప్పుడు వీళ్ళంతా ఆడియో విజువల్ అని, రీల్స్ అని ఈ వీటి మీద ఎక్కువ పిల్లలు ఫోకస్ చేస్తున్నారు. కానీ ఒకవేళ గ్రంథాలయం పెడితే మనకి యూస్ఫుల్. ఇప్పుడు ఇట్లా ఇప్పుడు డిజిటల్ టీవీ ఇచ్చినాం. నేను ఎవ్రీ ఇయర్ is సార్తో మాట్లాడుతుంటా, ఇంకా రమేష్ తో మాట్లాడుతుంటా, ఎట్లా యూజ్ చేస్తా అంటే అవును సార్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది, రోజు వాడుతున్నారు పిల్లలు సంతోషంగా. అంటే మనం వాడు మనం డొనేట్ చేయడం ఒక విషయం అయితే అది యూస్ఫుల్ ఉందా కదా అనేది ఇంపార్టెంట్ కదా. అదొకటి. ఎక్సర్సైజ్ రూమ్స్ ఎక్సర్సైజ్ రూమ్స్ అంటే డెఫినెట్లీ అది మంచి ఆలోచనే.
ఆ, మరి దానికి ఎక్సర్సైజ్ రూమ్ అంటే మరి దానికి ప్లేస్ ఉండాలి. స్కూళ్ళల్లో స్కూల్ పిల్లలు చదువుకోవడానికే క్లాస్ రూమ్స్ లేవు. మరి అవ- అది ఎక్కడ పెట్టాలి, ఏం సంగతి, అది ఆలోచించి చేయాలి. మరి మీ ఇది యూ ఇది ఇది ఉపయోగపడుతుంది, దీనికి ఇంత మనం పెడితే ఇంత యూస్ఫుల్ ఉంటుంది అంటే డెఫినెట్లీ మనం. కానీ ఇప్పటివరకు అయితే నేను ఆ ఈ ఈ మన స్పోర్ట్స్ చేసినాము. మన ఆ, జాలకాలువలో పిల్లలు ఆడుకోవడానికి ఎక్విప్మెంట్ అదంతా ప్రొవైడ్ చేసినాము. అది.